అందరికీ నమస్కారం. మన తెలుగువారందరికీ పచ్చి చింతకాయతో చేసే వంటకాలంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. చింతకాయ పప్పు, పచ్చడి ఇలాంటి వాటితో పాటు ఏవైనా పులుసులు కానీ, అంటే చేపల పులుసు లాంటివి చేసుకునేటప్పుడు చింతకాయ వేసుకొని చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. అయితే ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి మనం దీన్ని సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. మరీ లేతగా ఉండే చింతకాయలు కాకుండా కొంచెం ముదిరిన చింతకాయలు తీసుకున్నట్లయితే రసం బాగా వచ్చి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా పీచంతా తీసేసిన తర్వాత చింతకాయల మధ్యలో ఏవైనా పుచ్చులుంటే తీసేయాలి. ఈ చింతకాయల్ని చక్కగా కడిగి రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ చింతకాయలను ఉడికించేటప్పుడు ఖచ్చితంగా స్టీల్ కానీ మట్టి పాత్ర కానీ మాత్రమే వాడుకోవాలి. మీరు ఇవి ఉడికించేటప్పుడు అల్యూమినియం కానీ ఇనుము కానీ వాడినట్లయితే ఈ పులుపుకి అవి రియాక్ట్ అయ్యి గుజ్జు రంగు రుచి మారిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా స్టీల్ కానీ లేదా మట్టి పాత్రలు మాత్రమే వాడుకోవాలి. ఇలా కడాయిలో వేసుకున్న తర్వాత ఇవి సగం వరకు మునిగేలా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే ఇవి ఉడికేటప్పుడు పొంగుతూ ఉంటుంది కాబట్టి అలా పొంగొచ్చేటప్పుడు మూత తీసి పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఇవి ఉడకడానికి దాదాపు పావు గంట పాటు టైం పడుతుంది. పావు గంట పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసరికి ఇవి ఇలా చక్కగా ఉడికి తొక్కలు ఊడుతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చాలామంది ఇలా ఉడికించేసిన తర్వాత ఇదంతా చేత్తో పిసికేసి రసం తీస్తూ ఉంటారు. అలా చేసినట్లయితే తొక్కల్లో ఒక రకమైన వగరుగా ఉండే రుచి ఉంటుంది కాబట్టి అది కూడా రసంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే తొక్కల్ని జాగ్రత్తగా ఇలా తీసేసి పక్కన పెట్టేయాలి. అయితే ఇలా తీసేటప్పుడు వీటికి ఏమైనా గుజ్జు అంటుకుని ఉంటే ఆ గుజ్జును సపరేట్ చేసుకుంటూ తీసేయాలి. ఇలా తొక్కలన్నీ జాగ్రత్తగా తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం చింతకాయలు ఉడికించేటప్పుడు నీళ్లు వేసాం కదా, ఆ నీళ్లు కొంచెం అడుగున ఉంటాయి కాబట్టి ఈ గుజ్జుని ఈ నీళ్లతో కలిపి చేత్తో మెల్లగా పిసికి అప్పుడు రసం తీసుకోవాలి. అయితే మనం గుజ్జును స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి వీలైనంత వరకు ఈ గుజ్జు చిక్కగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఈ తొక్కల్లో కూడా ఇంకా రసం ఉంటుంది కాబట్టి ఈ తొక్కల్ని ఈ నీళ్లలో వేసి గట్టిగా పిసికేయకుండా జాగ్రత్తగా పైపైన కడిగి రసం మాత్రమే వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్కలు బయటికి తీసేసిన తర్వాత ఈ నీళ్లతో చింతకాయల్లో ఉండే గుజ్జును తీసుకోవాలి. ఈ నీళ్లను ఇందులో పోసుకుని ఈ గుజ్జంతా బాగా పిసికి అప్పుడు చిక్కగా ఉండే రసం తీసుకోవాలి. ఈ రసాన్ని వీలైనంత వరకు చిక్కగా తీసుకున్నట్లయితే మనం స్టోరేజ్ చేసేటప్పుడు ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయకుండా ఉంటుంది. ఇలా చింతకాయల్లో ఉండే గుజ్జును బట్టి అవసరమైన నీళ్లు వేసుకుని ఇలా చిక్కగా రసం తీసుకున్న తర్వాత అప్పుడు దీన్ని చక్కగా వడకట్టుకుని స్టోర్ చేసుకోవడమే. ఇలా ఒకసారి చింతకాయలో ఉండే రసం అంతా తీసేసుకున్న తర్వాత ఈ గింజల్లో మరికొంచెం నీళ్లు వేసుకుని మరోసారి బాగా పిసికి కడిగి ఇందులో ఉన్న గుజ్జంతా పూర్తిగా తీసుకోవాలి. సాధారణంగా పాత రోజుల్లో అయితే పచ్చి చింతకాయల్ని ఉప్పు వేసి రోట్లో దంచి దాన్ని స్టోర్ చేసుకునేవాళ్ళు. అలా దంచిన చింతకాయ తొక్కు ఎక్కువ రోజులు పాడైపోకుండా ఉండాలంటే ఎక్కువ క్వాంటిటీలో ఉప్పు వేయాల్సి ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ఉప్పు ఎక్కువగా తినకూడదు అంటున్నారు కాబట్టి, అలాగే ఇప్పుడు మనకి ఫ్రిడ్జ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా గుజ్జంతా చిక్కగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని వడకట్టుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఐస్ వేసుకునే మౌల్డ్స్లో కానీ లేదా పేపర్ గ్లాసులో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వేసుకునేటప్పుడు కూడా మనం ఒకసారి పప్పులో వేసుకోవడానికి ఎంత క్వాంటిటీ అయితే అవసరమవుతుందో అదే సైజులో ఉండే గ్లాసులు తీసుకున్నట్లయితే మనకి కావలసినప్పుడు ఈ ఒక్క గ్లాస్ బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని గ్లాసుల్లో నింపుకున్న తర్వాత ఐస్ గడ్డగట్టే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో డోర్ లోపల పెట్టుకున్నట్లయితే ఇవి పడిపోకుండా కొంచెం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. వీటిని డీ ఫ్రిడ్జ్లో రాత్రంతా ఉంచేసరికి ఇలా ఐస్లా తయారవుతుంది. వీటిని మీకు కావాలంటే ఫ్రిడ్జ్లోనే ఇలా గ్లాసులతో పాటుగానే స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా డీమోల్డ్ చేసుకొని ఏదైనా జిప్లాక్ బ్యాగ్లో వేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. పప్పు చేసుకోవడానికి కానీ కూరల్లో వేసుకోవడానికి కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మనం చింతకాయలు ఉడకబెట్టిన తర్వాత తొక్కలు ఇవన్నీ కలిపేసి గుజ్జు తీయకుండా చక్కగా సపరేట్గా తీసాం కాబట్టి అసలు వగరేమీ లేకుండా ఈ చింతకాయ గుజ్జు చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఐస్లాగా గడ్డగట్టేసిన వీటిని డీ ఫ్రిడ్జ్లో సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.